హాయ్ ఫ్రెండ్స్, ఈ వార్త నందమూరి అభిమానులకు పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం షూటింగ్ ప్రారంభమవుతుందని ఆశ చూస్తున్నటువంటి అభిమానులకి శుభవార్త చెప్పబోతున్నాడు నందమూరి నరసింహం బాలకృష్ణ. వచ్చే నెల నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రానికి సంబంధించినటువంటి షూటింగ్ విశేషాలను కూడా అభిమానులకు తెలియపరచబోతున్నారు. ఈ షూటింగ్ని సెప్టెంబర్ ఆరో తేదీన నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ చిత్రానికి సంబంధించినటువంటి షూటింగ్ని ప్రారంభించబోతున్నట్లు కె రాఘవేందర్రావు, అనిల్ రావిపూడి, బోయపాటి సీను పలువురు సినీ డైరెక్టర్ల సమక్షంలో పూజా కార్యక్రమాలు కూడా ప్రారంభించబోతున్నట్లు, ఈ కార్యక్రమానికి ఎంతో మంది అతిరథ మహారథులను కూడా పిలుస్తున్నట్లు మనకు అందిన సమాచారం ప్రకారం తెలుస్తున్నది. ఇదిలా ఉంటే వచ్చే నెల నాలుగో తేదీన ఎన్నికల కౌంటింగ్లో నందమూరి బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఇప్పటికే రెండు సార్లు గెలిచి మూడోసారి హ్యాట్రిక్ కొట్టడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మారపోతుందని వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పబోతున్నాడు నందమూరి నరసింహం బాలకృష్ణ. ఒక ప్రక్కన నందమూరి బాలకృష్ణ యొక్క నూట పదో చిత్రం, మరో ప్రక్కన బాలకృష్ణ తనయుడైనటువంటి నందమూరి మోక్షజ్ఞ చిత్రం షూటింగ్ విశేషాలు వచ్చే నెలలో అభిమానులను ఆనందపరచడమే కాకుండా పండుగ చేసుకునే విధంగా ఉండబోతుందని మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది. అంతవరకు మీరు మనం కూడా కొంచెం ఓపిక పట్టక తప్పదు, ఆ శుభవార్తని వినక తప్పదు.